ప్రతిష్టాత్మక తీసుకొని పేదోడి సొంత టికాల నెరవేర్చే లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి గారి సంకల్పం మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఆలయంలో మూడు వేల ఐదు వందలు ఇల్లు వస్తే ఇప్పటికే మూడు వేల రెండు వందలు ప్రారంభమైన చాలా వరకు స్లాప్ అయినాయి బిల్లు కూడా ప్రతి సోమవారం ఇక్కడ నుండి అధికారులు క్యాప్చర్ చేసి వాళ్ళకి బిల్లు ఇస్తున్నారు మార్నింగ్ వాక్ లో సందర్భంగా ఇవాళ ఆత్మగూరు మండలం పల్లెల గ్రామంలో సున నలభై ఇళ్ళు ఇస్తే ఇప్పటికీ ముప్పై ఏడు ఇండ్లు ప్రారంభమైన కొన్ని స్లాబ్ పడ్డాయి వాళ్ళ స్థితిగతులు వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు వాళ్ళకు ఉన్నటువంటి అక్కడ ఆర్థిక ఇబ్బందులు ఎవరికైనా బీస్ మీట్ కూడా కట్టలేని పరిస్థితి ఉంటే ఇక్కడ అధికారులు సంఘబంధాల నుంచి వాళ్ళకు అమౌంట్ కూడా ఇప్పించి మా బీలో ఫౌండేషన్ కూడా కొంతమందికి సిమెంట్ కానీ వాళ్ళకు కొంత ఆర్థిక సాయం చేయడం జరిగింది ఈ మార్నింగ్ వాక్ ద్వారా ఇంకా కూడా ప్రజలలో ఉత్తేజం వచ్చి అక్కడ ఇండ్లు కూడా త్వరితగతిన కంప్లీట్ చేయాలని చెప్పి వాళ్ళకొక అవేర్నెస్ కూడా వచ్చి తొందరగా కంప్లీట్ అవుతుంది ఇవాళ తెలంగాణ రాష్ట్రంలోనే ఆలేరు ఇంధనమిళ్లలో పురోగతిలో ముందున్నందుకు ముందుంచినందుకు మా అధికారులకు సహకరిస్తున్న రాజకీయ నాయకులు ప్రత్యేక ధన్యవాదాలు ఈ మార్నింగ్ వాక్ అనేది నిజంగా ఇంధనమిల్లు పురోగతిలో ఎంతో ఉపయోగపడుతుంది అక్కడ ఉన్నటువంటి సమస్యలు వాళ్ళకు ఉన్నటువంటి ప్రాబ్లం ఎక్కడికక్కడ వాళ్ళ ఇంటి దగ్గరనే సాల్వ్ చేస్తాం కాబట్టి ప్రజలకు ఈ ప్రభుత్వం ఇప్పుడు కూడా అందుబాటులో ఉండి ఇంకా కూడా రెండో విడత ఆరులందరూ కూడా ఇంధనమిల్ ఇస్తాం అవి కూడా ఇప్పుడే గుర్తించి ఎవరైతే నిరుపేదలు ఉన్నారో పార్టీలకు అతీతంగా కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా చేస్తాం ఇప్పుడే పల్లెల గ్రామంలో బీజేపీ నాయకుడు అన్న నాకు కూడా ఇల్లు కావాలంటే ఇమీడియట్లీ అక్కనే ఇల్లు శాంక్షన్ చేస్తాం పేదోళ్ళందరికీ కూడా ఇల్లు ఇచ్చే లక్ష్యం పదేళ్ళుగా ఒక్క ఇల్లు కూడా కట్టలేదు ఈ ప్రభుత్వం వచ్చినాకనే పేదోళ్ళు సొంత అంటే నిజంగా వాళ్ళు ఆనందం చూస్తుంటే చాలా సంతోషం అనిపిస్తుంది ఇంకా కూడా అరులందరూ ఎవరు కూడా ఆధైర్యపడదు ఈ ప్రభుత్వం ఇంధ్రమీల్లు అందరికీ పేదలకు అందించే బాధ్యత మాదని లేదు